అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజున మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి మన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్న పొందిన తండ్రి, ఆమేన్. ఆయన యొక్క పరిశుద్ధమైన వాక్యాలు మనం ధ్యానించుకుందామండి. ఈరోజు అంశము ఎంతమంది చూసారండి? ఈరోజు అంశం స్తుత్యార్పణ. ఏంటండి స్తుత్యార్పణ? నిజమే, స్తుతి అర్పణ అనేది దేవుని స్తుతించడం. దేవునికి స్తుతి ఎలా అర్పించాలి, ఎలాగ ఆయన సన్నిధిలో స్తుతించాలి అనే విషయాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము 100వ కీర్తన 1 నుంచి 5 వచనాలను మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 100వ కీర్తన 1 నుంచి 5 వచనాలను మనం ధ్యానించుకుందామండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఇక్కడ ఆయన ఒక గ్రామాన్ని, రెండు గ్రామాల్ని, లేకపోతే ఒక దేశాన్ని పిలుస్తలేదండి. సమస్త దేశములారా, ఏ దేశానికి తారతమ్యం లేదు. చాలామంది దేవుడు మీకే కదా, మాకు దేవుడు కాదు కదా. నిజమేనండి, అలా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నిజంగా రుచి చూచి తెలుసుకోవాలి కదా. దేవునిలో రుచి చూసిన వారికి తెలుస్తుంది. ఆయన ఒక దేశాన్ని కాదండి, సమస్త దేశములారా ఉత్సాహధ్వని చేయడు. దేవుడు అంటున్నాడు, ఉత్సాహధ్వని చేయమంటున్నాడు. స్తుతించే వారంగా ఉండాలండి. ఉత్సాహం ఎప్పుడైతే ఉంటుందో, ఒక పని చేయాలనే ఉత్సాహం మనకి ఉన్నప్పుడు ఆ పని ముందుకు వెళ్తుంది. నిజమే, దేవుని స్తుతించే విషయంలో కూడా ఉత్సాహధ్వని చేయాలి. తర్వాత సంతోషంతో యెహోవాను సేవించాలంటండి. దేవుణ్ణి సేవించేటప్పుడు, స్తుతించేటప్పుడు సంతోషము కలిగి స్తుతించాలి. అలాగే ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. నిజమే, దేవుని మందిరాలకు వెళ్తున్నప్పుడు ఎలా వెళ్తున్నారు? అన్నీ కోల్పోయాను, ఏమీ లేదు, నాకు ఎవరున్నారు, వెళ్ళాలా వద్దా అని ఆలోచనతో వెళ్తున్నారా? ప్రియ ఆత్మీయ జనాంగమా, దేవుని సన్నిధికి సంతోషంతో వెళ్ళాలంటే, సంతోషంతో వెళ్ళడమే కాకుండా ఉత్సాహగానము చేయాలంటే.
తర్వాత మూడో వచనం మనం ధ్యానించుకుందామండి. యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయన మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చూడండి, ఆయనే దేవుడని తెలుసుకోవాలి. అలాగే మనము ఆయన ప్రజలమంటండి. నిజమే, ఆయన యొక్క ప్రజలుగా మనం ఉన్నాం, ఆయన మేపే గొర్రెలుగా ఉన్నాం. చూసారా, ఆయన వారముగా ఉన్నాం. నీవు ఎవరి వారివి? దేవుని వారవా? చూడండి, దేవుడని తెలుసుకోవడమే కాకుండా ఆయన మనల్ని పుట్టించిన మనం ఆయన ప్రజలము. ఎవరు నిన్ను పుట్టించారు? ఒక బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఊపిరి ఎలా ఆడుతుందని నీకు తెలుసా? ఆ ఊపిరిని ఎవరు అందిస్తున్నారు? మరి తల్లి గర్భంలో 9 నెలల కన్నా ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఆ బిడ్డ క్షేమంగా ఉంటుంది. మరి బయటకు తీసి కొన్ని సెకన్లు కూడా అవ్వకున్నప్పుడు మరి ఆ బిడ్డ ఊపిరి పీల్చుకోకపోతే